హలో ఫ్రెండ్స్, నిన్న చూసారు కదా, అది ఎయిర్ జరిగిన సంఘటన మొత్తం దేశం మొత్తం ఉలికిమన్నది. సో దీనికి సంబంధించిన చాలా విషయాలు బయటకు వస్తున్నాయి. సో నేను కూడా ఈ వీడియోలో అదే చెప్పబోతున్నా. అసలు ప్రమాదం ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, అసలు తప్పు ఎక్కడ జరిగింది, సో గవర్నమెంట్ ఏం చేస్తుంది, సో ఇలాంటి ఎవ్రీథింగ్ మాట్లాడుకుందాం. సో గవర్నమెంట్ మొత్తానికి ఆ కుటుంబ బాధితులకు ఒక్కొక్కరికి 1 కోటి రూపాయలు ఇస్తుంది. సో మనం ఈ ఫుల్ వీడియోలో వాటి గురించి మాట్లాడుకుందాం.
విమానం ఎగురుతుంటే మనం భద్రం అనుకుంటాం. కానీ ఒక్కసారి ఆకాశంలో తప్పుడు కణాలు తడిలేస్తే ప్రాణాలతో క్షణాల్లో బూడిదవుతాం. ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ విమానం A1-171 Sharjah నుంచి లండన్ వెళ్ళే మార్గంలో భారతదేశంలోని అహ్మదాబాద్లో ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేయాల్సి వచ్చింది. అయితే ఏమైంది అసలు ఆ విమానానికి? సో 230 మంది ప్రయాణికులు, అంటే 242 అన్నారు. సో 12 మంది సిబ్బంది, 12 మంది సిబ్బంది, 230 మంది ప్రయాణికులు, మొత్తం 242 మంది జీవితాల ప్రయాణం ఒక్క మినిట్లోనే చీకటిలోకి జారిపోయాయి. విమానం టేకాఫ్ అయిన తర్వాత పైలట్కు ఒక టెక్నికల్ వార్నింగ్ వచ్చింది. ఫ్యూయల్ లీక్ ఉందేమన్న అనుమానం. దాన్ని బేస్ చేసుకొని అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ దిశగా మళ్లించారు. ఎమర్జెన్సీ ల్యాండింగ్ టైంలో ఒక్కసారిగా విమానం బ్లాస్ట్ అయింది. ఇంజన్ పేలుడు వల్ల 1000 డిగ్రీల ఉష్ణోగ్రత ఉత్పత్తి అయ్యింది. సో అక్కడనే దారుణం జరిగిపోయింది. విమానం లోపలున్న వాళ్ళు బయటికి రావడానికి ఎంత ప్రయత్నించినా ఆ మంటలు చాలా వేగంగా వ్యాపించాయి. కిటికీలు పొగతో నిండిపోయాయి. కొంతమంది చివరి మెసేజ్ పంపేలోపే మంటల్లో చిక్కుకున్నారు. ఒక తెలుగు కుటుంబం భార్య, భర్త, ఇద్దరు పిల్లలతో పాటు చనిపోయింది. ఒక ప్రయాణికుడు తన పెంపుడు కుక్కను తీసుకెళ్లాడు. ఆ కుక్క కూడా విమానంలోనే బలి అయింది. ఇది కేవలం ఒక్కొక్క వార్త కాదండి, ప్రతి మానవ సంబంధాన్ని బంధాన్ని తాకే వేదన. ఎయిర్ ఇండియా తెలిపిన ప్రకారం విమానంలో టెక్నికల్ మాల్ఫంక్షన్ జరిగింది. కానీ చాలామంది నిపుణులు మాత్రం ప్రీ చెక్ లోపాలు, ఎమర్జెన్సీ ప్రోటోకాల్ ఆలస్యం, ఫ్యూయల్ ప్రెషర్ సమస్యలు అన్నిటినీ సంయుక్తంగా చూస్తున్నారు. ఈ విమానం ఒక్క బోయింగ్ 787 డ్రీమ్ లైనర్, అంటే సాంకేతికంగా అత్యంత ఆధునికమైనది. అయితే టెక్నాలజీకి ఉన్న మానవ జాగ్రత్తలు అవసరం కదా. సో అదే అందరు ఇప్పుడు మాట్లాడుకుంటున్నారు. ఒక యువతి చివరి మెసేజ్ చేసింది, దుమ్ముతో నిండిపోయింది, మేము ల్యాండ్ అవుతామేమో చూడాలి. కానీ ఆ కుటుంబం ఆ తర్వాత కనిపించలేదు. పాస్పోర్ట్ ఆధారంగా చిన్న చిన్న అస్థిపంజరాలు గుర్తింపు అయ్యాయి. వాళ్ళ బతుకులు ఒక్కసారిగా బూడిద అయ్యాయి.
సో ఎయిర్ ఇండియా ప్రకటించింది 1 కోటి పరిహారం ప్రతి బాధితుడి కుటుంబానికి. DGCA విచారణ ప్రారంభమైంది. బ్లాక్ బాక్స్ డేటా విశ్లేషణ జరగబోతుంది. అయితే ఇది సరిపోతుందా? ఇంత ప్రాణనష్టం జరిగిన తర్వాత పరిహారం ఏమిస్తుంది, ఏం చేస్తుంది? సో ఈ ఘటన మనకెంతో నేర్పుతుంది. ప్రయాణం చేసే ముందు భద్రతా నిబంధనలు తెలుసుకోవాలి. విమాన కంపెనీలు జాగ్రత్తగా ప్రీ ఫ్లైట్ చెక్ చేయాలి. ఇంజనీరింగ్ మెయింటెనెన్స్ అణువణువు పర్యవేక్షించాలి. మన ప్రాణం మన బాధ్యత. వారు బయలుదేరారు గమ్యం చేరకముందే. నిజం కాలిపోయింది, కానీ వాళ్ళ జ్ఞాపకాలు మిగిలిపోయాయి. ప్రాణాలు కోల్పోయిన వారందరికీ మనం ఒక్క నిమిషం మౌనం పాటిద్దాం. సో ఈ ఘటన మీ అభిప్రాయం ఏంటి? కామెంట్లో చెప్పండి, తెలపండి. సో ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్. వాళ్ళందరికీ మంచి జరగాలి. Thank you.
కొత్త వచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.